లోగో కిందికి పెట్టండి బ్రదర్, లోగో కిందికి పెట్టండి.
అమ్మ అమ్మ జరగాలమ్మా, కొంచెం జరగాలి, కొంచెం జరగాలి.
మేడం, పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చాయి?
మేడం,
పెళ్లి అరేంజ్మెంట్స్ ఎలా చేస్తున్నారు ఏంటి మేడం?
ఆ, అన్ని బాగా జరుగుతున్నాయమ్మా. Thank you, thank you, thank you,
మీరు కాంగ్రెస్ మీరు కాంగ్రెస్ లో
జగన్ గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది madam?
thank you, thank you.
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు?
అందరికీ ఇస్తున్నామమ్మా, పెళ్ళి కదా, అందరికీ ఇవ్వాలి.
కొంచెం కిందికి పెట్టండి, కిందికి కొంచెం కిందికి.
మేడం, రేపు ఢిల్లీలో మీ చేరిక ఉండబోతుంది, ఎలా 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 ఫీల్ అవుతున్నారు మేడం?
అమ్మా
కాంగ్రెస్ లో చేరిక గురించి మీ కామెంట్ ఏంటి?
అమ్మా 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 you have to let me go. When there is a comment I will make myself. You have to let me go. Thank you very much, thank you very much.
so మీరు AP ఏపీలో మీకు ఏపీలో మీకు ఇవ్వబోయేటటువంటి బాధ్యతలు ఎలా ఉండబోతాయి?
చూద్దామమ్మా, చూద్దాం.
ప్లీజ్ అండి, ప్లీజ్ సైడ్ ఇవ్వాలి, ప్లీజ్.
అన్న అన్న ప్లీజ్ కొంచెం జరగాలమ్మా.
లోగో కిందికి పెట్టండి బ్రదర్, లోగో కిందికి పెట్టండి.
అమ్మ అమ్మ జరగాలమ్మా, కొంచెం జరగాలి, కొంచెం జరగాలి.
మేడం, పెళ్లి పనులు ఎక్కడ దాకా వచ్చాయి?
మేడం,
పెళ్లి అరేంజ్మెంట్స్ ఎలా చేస్తున్నారు ఏంటి మేడం?
ఆ, అన్ని బాగా జరుగుతున్నాయమ్మా. Thank you, thank you, thank you,
మీరు కాంగ్రెస్ మీరు కాంగ్రెస్ లో
జగన్ గారికి ఆహ్వాన పత్రిక ఇవ్వడానికి వచ్చారు, ఎలా అనిపిస్తుంది madam?
thank you, thank you.
ఆహ్వాన పత్రిక ఎవరెవరికి ఇస్తున్నారు? ఎవరెవరికి ఎవరెవరికి ఆహ్వాన పత్రిక ఇస్తున్నారు?
అందరికీ ఇస్తున్నామమ్మా, పెళ్ళి కదా, అందరికీ ఇవ్వాలి.
కొంచెం కిందికి పెట్టండి, కిందికి కొంచెం కిందికి.
మేడం, రేపు ఢిల్లీలో మీ చేరిక ఉండబోతుంది, ఎలా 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 ఫీల్ అవుతున్నారు మేడం?
అమ్మా
కాంగ్రెస్ లో చేరిక గురించి మీ కామెంట్ ఏంటి?
అమ్మా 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 అమ్మ you have to let me go. When there is a comment I will make myself. You have to let me go. Thank you very much, thank you very much.
so మీరు AP ఏపీలో మీకు ఏపీలో మీకు ఇవ్వబోయేటటువంటి బాధ్యతలు ఎలా ఉండబోతాయి?
చూద్దామమ్మా, చూద్దాం.
ప్లీజ్ అండి, ప్లీజ్ సైడ్ ఇవ్వాలి, ప్లీజ్.
అన్న అన్న ప్లీజ్ కొంచెం జరగాలమ్మా.
ప్లీజ్.